హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే ఇప్పుడు కొండకైతే వెళ్తున్నానండి. కొండకేం కాదు, మా తోట దగ్గరలోకి అనమాట. అయితే నా కాలువ పనికి వెళ్ళారు. అక్కడ పొలాలు అయితే కట్టారంట మోపు. నన్నైతే రమ్మని చెప్పేసి మార్నింగ్ అయితే పనికి వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు టైం వచ్చేసి 8:30 9 ఇలా అవుతుంది. అయితే నేను ఇంటి దగ్గర పనులన్నీ చేసుకొని గడ్డికి అది వెళ్ళొచ్చి అయితే వెళ్తున్నాను ఒక్కదాన్ని. అక్కడ పనులు చాలామంది ఉంటారులే, కొద్దిగా దూరం అయితే ఎవరు ఉండరు అనమాట. వరాల రంబన్నీ అయితే వచ్చేస్తున్నాడు. అయ్యి అడొచ్చేస్తాడు. దగ్గర 4 రోజుల నుంచి అయితే వర్షం పడలేదు, ఎండ అయితే బాగా కాస్తుంది. ఏటో ఎండ కాస్తే ఎండ అంటాం, వాన వస్తే వాన అంటాం కదా మనం. నేను అలాగే అంటా. ఒకప్పుడు మేము ఇక్కడే ఉండేవాళ్ళమే, చాలాసార్లు చెప్పాను చాలా వీడియోస్లో. బట్ ఇక్కడ మళ్ళీ ఒక్కొక్కరం రావాలంటే చాలా భయం వేస్తుంది అన్నమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళిపోయి దగ్గర 20 సంవత్సరాలు అయిపోతుంది. అప్పుడైతే మా చిన్నప్పుడు కమ్మలిల్లులు ఉండేవన్నమాట. ఇప్పుడు చూడండి చెట్లు అవి ఎలా బలిసేసినాయో. మేము అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి ఏటి రైతు భరోసా, హాస్పిటలు, సచివాలయము వచ్చాయి. మళ్ళీ మాకు ఇక్కడ మేము వదిలేసి వెళ్ళిపోయినవే మళ్ళీ మాకు ఇల్లులు ఇచ్చారనమాట. మాకు ఇల్లు ఎక్కడ ఇచ్చారంటే చాలా ఘోరం, ఇంకా చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదనమాట. ఒక మాటలో చెప్పాలంటే మాకు శ్మశానంలో ఇచ్చారనే అనుకోవాలి, అలా ఇచ్చారనమాట. ఇంకా చెప్తే చాలా పెద్ద స్టోరీ ఉంటుంది, కానీ ఎందుకులే, ఇంక కట్టే ఉద్దేశం అయితే లేదు. మేమైతే కట్టము అని చెప్పేసి సంతకం కూడా పెట్టేసాం. కానీ మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోద్ది కదా, ఉంటే ఉండి అని చెప్పేసి అయితే రిజిస్ట్రేషన్ మీద సంతకం చేసి ఇంకా అలా వదిలేసాం. సైకిళ్ళు పని వాళ్ళు సైకిల్ ఇక్కడ పెట్టుకున్నారు, బళ్ళు, బైకులు. ఎవరో ఉన్నారు ఇక్కడ. ఆహా, అన్నయ్య మన తోటకి వెళ్ళే దారిలోనే. బాబాయ్ ఎవరు కనిపించట్లేదేటి. అన్నీ వెళ్ళిపోయాడు కదా ఊర్లోకి, గంజన్నాలు తింటున్నారు అనుకుంటా. డాడీ అయితే చాలా దూరంలో ఉన్నాడు. ఎలా అందరూ అలా లోపలికి ఉన్నారనమాట.
డాడీ అయితే ఇంకా దూరంలో ఉన్నాడు. డాడీ ఇక్కడి నుంచి అక్కడ వరకు. ఈ పంట ఎన్ని రోజులకు నానా? రే, 3 రోజులు చేశారు మీ ఇద్దరును. బాగానే తవ్వేశారు రా ముసలోళ్ళు అన్న. ఆ కాలువ చూశారు కదండి, మా నాన్న ఇంకో ఆవిడ అనమాట. వాళ్ళు 3 రోజుల నుంచి అయితే ఇద్దరు తవ్వుతున్నారంట. అది పాత కాలువే, అంటే ఒక అడుగు తవ్వేసి ఉంటుంది. ఇప్పుడు ఒక అడుగు అడుగున్నర ఇచ్చాడన్నమాట. మళ్ళీ ఆ కాలువలోనే ఇంకా లోతు తవ్వి ఎడల్పు కూడా చెయ్యాలి. అయితే పెద్దవాళ్ళైనా బాగానే చేస్తారు 3 రోజులు. మళ్ళీ రేపు ఇంకో కాలువ ఇస్తారన్నమాట. అయితే నేను వెళ్ళేసరికి ఆ పెద్ద ఆవిడ మట్టి తీస్తుంది కదా, ఆవిడ చేతిలో పార తీసుకొని అయితే నేను అక్కడ మట్టి తవ్వి అయితే అవతల వేసేసాను. వాళ్ళతో కాసేపు మాట్లాడి పుల్లలు అయితే తీసుకొని వచ్చేస్తున్నాను అన్నమాట. వాళ్ళు వచ్చేసరికి 12, 12:30 అయిపోతుంది. అంటే కొద్దిగా దగ్గరలో కదా, ఇన్నాళ్ళైతే కొండపైన కాబట్టి 11 గంటలకి ఇలా వదిలేసేవాడు. ఇప్పుడైతే కొద్దిగా లేట్ చేస్తున్నాడు అన్నమాట దగ్గరని, మన తోట పైన అనమాట దగ్గరలో. ఇప్పుడు నేనైతే ఇంటికి వచ్చేసి ఎలమంచిలి అయితే వెళ్ళాలి. అక్క వస్తుందంట పిల్లల బట్టలు తీయడానికని. ఎలమంచిలి అయితే వెళ్తాను. నేను ఎలమంచిలి వెళ్ళేసరికి అక్క అయితే ఫ్యాన్సీ షాప్లో ఉంది. పిల్లకి గాజులు, తనకి గాజులు, దండలు అయితే తీసుకుంటుందన్నమాట. నేనైతే అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడైతే ఉంది. షాప్లో అమ్మాయిని చూడమంటే చూస్తూ ఎలా సిగ్గుపడుతుందో చూడండి. అయితే షాపింగ్ అయిపోయిన తర్వాత రెస్టారెంట్కి అయితే వెళ్ళామాట. మళ్ళీ అక్కడ కూడా వీడియో తీస్తుంటే మా అక్క వద్దు చెల్లి, పిల్లలు చూస్తే నన్ను కొడేస్తారు, మమ్మీ దగ్గరికి తీసుకెళ్ళకుండా ఒక్కదాన్ని వెళ్ళిపోయావు అనేసి మా అక్కను కొట్టేస్తారు, అందుకని వద్దు అంటుంది. అయినా పర్లేదులే అని చెప్పేసి తీసానమాట. తినేసిన తర్వాత అయితే పిల్లలకైతే చెప్పులు తీసుకుంది. తనకు కూడా తీసుకుందాం అనుకుంది కానీ సెట్ అవ్వలేదు. అయితే షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకా అక్క అయితే వెళ్ళిపోద్ది బస్సు అయితే ఎక్కేసి. అక్కకైతే చెప్పులు షూట్ అవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.